హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, శివరాత్రి అన్నది మహోన్నతమైన దినం, మనకు భాగ్యమును భోగములను ప్రసాదించే దినం. శ్రీమంతులు కావాలంటే శివలింగాన్ని పూజించండి. అది ఏ రకంగా పూజిస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయన్నది చెప్పుకుందాం. ముందుగా బియ్యమును తెచ్చి ముక్కలు లేకుండా ఎంచుకొని శుద్ధమైన బియ్యమును ఉడకబెట్టి అన్నంగా మారిన తర్వాత మన పిడికితో గట్టిగా పిసికి లింగంగా తయారు చేసి ఆ లింగమును తేనెతోను పెరుగుతోను చక్కెరతోను వివిధ ద్రవ్యములతో అభిషేకం చేసి చివరిలో ఆ లింగమును ఆ పదార్థములు నదిలో నిమజ్జన చేస్తే లేక జల ప్రవాహంలో నిమజ్జన చేస్తే మనకుండే దారిద్ర్య బాధలన్నీ పోయి అఖండ ఐశ్వర్యము తప్పక లభిస్తుందని, శ్రీమంతులుగా చిరకాలం ఈ సమాజంలో నిలదొక్కుంటారని శాస్త్రం చెబుతుంది. నది లేక జల ప్రవాహం వీలు కాని వారు ఆవునైనా సరే తినిపించాలి. మొత్తం కూడా ఆవును తినిపిస్తే చాలా విశేషమైన ఫలితం ఇవ్వగలదు. మరలా అదే అన్నంలో కొంచెం తేనె కలిపి శివునికి నైవేద్యంగా నివేదన చేస్తే చర్మ వ్యాధులు తొలగి ఎటువంటి చర్మ వ్యాధులతో బాధపడుతున్నా సరే వారికి తక్షణమే నివారణ జరిగి చర్మము వికసిస్తుంది. అనగా చర్మం కాంతివంతమై సౌందర్య పురుషులుగాను సౌందర్యవతులుగాను దర్శనం ఇవ్వగలరు. అనగా సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోగలరు. అదే ప్రకారంగా ఎవరైతే తెల్లని అన్నముతో అదే అన్నమును తేనె, పంచదార, కొబ్బరిని కూరగా చేసి కలిపి కులదైవమునకు శివునికి ప్రసాదముగా నివేదన చేసి ఆ ప్రసాదం అందరికి పంచిపెట్టి అన్నదానం చేస్తాము. వారింట్లో ఎటువంటి దీర్ఘ వ్యాధులతో బాధపడుతున్న వారు విన్నా లేక ఎవరి పేరున ఈ ప్రయోగం చేసినా వారికి ఆ దీర్ఘ వ్యాధులు తొలగి తక్షణమే ఆరోగ్యము, ఆయుస్సు లభిస్తుంది. అదే ప్రకారంగా తెల్లని అన్నము శనగపప్పు వేసి పాయసంలా తయారు చేసి శివునికి మరియు కులదైవమునకు ప్రసాదంగా నివేదన చేసి ఆ పాయసాన్ని అందరికి పంచిపెట్టడం వలన మన ఇంట్లో ఎవరైతే ఇలా చేస్తారో వారింట్లో ప్రేమ అభిమానాలు పెరిగి ఒకరి పట్ల ఒకరికి ఆకర్షణ పెరిగి వాత్సల్యముతోను మమకారంతోను ఒకరి పట్ల ఒకరికి ప్రేమ అభిమానాలు పెరిగి శాంతియుతమైన మనశ్శాంతి మరియు భయం లేని భీతి లేని జీవితమును కొనసాగించగలరు. కుటుంబమంతా సఖ్యతగా మెలగగలరు. అదే ప్రకారంగా తెల్లని అన్నములో నల్లని నువ్వులు కలిపి శనేశ్వరునికి ప్రసాదం నివేదన చేసి ఆ నువ్వులను కాకులకు పెడితే మీకు ఉన్న పితృదేవతల యొక్క శాపములు మరియు పితృదోషములు సకలము తక్షణమే తొలగించబడతాయి. ఇది శనివారం చేయవలసి ఉంటుంది. మొండి బాకీలు వసూలు కానప్పుడు, ఎవరో మనకి ధనం ఇవ్వాల్సిన వారు ఇవ్వనప్పుడు అన్నాన్ని దేవునికి నైవేద్యంగా నివేదన చేస్తూ, అనగా శివునికి నివేదన చేస్తూ ఆ అన్నమును పశువులకు తినిపించి ప్రసాదాన్ని ఇచ్చి, అదే ప్రకారంగా అవివాహితులకు భోజనం పెట్టి తాంబూలాది సత్కారములు చేసిన ఎడల మనకు మొండిగా రాకుండా ఉండే అప్పులు, అనగా ఎవరికో మనం డబ్బు ఇచ్చి ఉంటాం, వారు ఎప్పటికి ఎవరు మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ ప్రయోగం చేయడం వలన తక్షణమే ఆ బాకీలు మనకు వసూలవుతాయి. ఎవరైతే పిల్లలు అన్నం తినక మారాం చేస్తూ ఉంటారో లేక అన్నం సహించదని చెబుతూ ఉంటారో, ఆహారం సరిగ్గా తీసుకోక బలహీన పడుతూ ఉంటారో వారి కోసం అన్నము పసుపు కలిపి కుంకుమ కొంచెం కలిపి పూజ చేసి ఆ ముద్దతో దిష్టి తీసి మూడు దారులు కలిసే చోట పెట్టి వేస్తే, అంటే విడిచిపెట్టి వచ్చేస్తే, అన్నం దిష్టి అయినా వారికి ఉండే దిష్టి దోషములన్నీ తొలగి అన్నం తింటారు, ఆరోగ్యంగా ఉంటారు, ఆయుష్ను కూడా పెంచుకుంటారు, రుగ్మతలు కూడా తొలగుతాయి. ఇదే ప్రకారంగా అన్నముతో లింగము చేసి సకలము అభిషేకము చేసి నది పరివాహక ప్రాంతమందు కూర్చొని శివునికి ఆరాధన చేసి అదే లింగమునకు బిల్వపత్రితో అష్టోత్తర శతనామావళి చెబుతూ అర్చన చేసి ఆ లింగమును ఆ పూజా సామాగ్రిని అక్కడే నదిలో నిమజ్జనం చేసి వస్తే మనకు అఖండ ఐశ్వర్యము, సకల రుగ్మతల నుండి బయటపడడం, సకల రుణ విముక్తి, శివుని యొక్క అనుగ్రహముతో తరతరాలు శ్రీమంతులుగా ఉంటారని శివుని యొక్క శాస్త్రములు చెబుతూ ఉన్నాయి. దివ్యాత్మ స్వరూపులారా, హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించిన విద్యలు వినియోగించుకొని మన సమస్యలను మనమే పరిష్కరించుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన జీవితమే 10 మందికి ఉదాహరణ స్వరూపముగా నిలిచేలా జీవితమును కొనసాగించాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.